హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము పాతకాలంలో చేసుకునే బియ్యం రొట్టె చేసుకుందాము. రోజు ఇడ్లీ, దోశ, పూరి, ఉప్మా ఇవి బోర్ కొడుతుంది కదా. అప్పుడప్పుడు ఇలా మన ట్రెడిషనల్ వంటకం కూడా చేసుకోవాలి. ఇది ఆయిల్ లేకుండా చేసుకోవచ్చు. ముందు బియ్యం పిండి తీసుకొని బాగా వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇది కలుపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే వేడి నీళ్ళు గ్లాస్ ఒక గ్లాసెడు నీళ్ళకి ఒక ముప్పావు వంతు పిండి వేసి ఆ గిన్నెలోనే కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని కూడా కలుపుకోవచ్చు చల్లారినాక. అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. కాకపోతే బాగా వేడి నీళ్ళు పోస్తే మనకి చపాతీ అనేది చాలా ఈజీగా వస్తుందన్నమాట. జొన్న పిండి కూడా అంతే, అందులో ఉన్న జిగురు అంతా మనకి బాగా చేతికి వస్తుంది చపాతీ చేయటానికి వీలుగా. బాగా వేడి నీళ్ళు పోస్తే, మెల్లగా వేడి నీళ్ళు పోసి ఆ పిండి నేను స్పూన్తో కలుపుకున్నాక మళ్ళీ నేను ఒక ప్లేట్లో వేసుకున్నాను. వేసుకొని కొంచెం చల్లగా అయినాక, లేకుంటే చల్లనీళ్ళు అద్దుకుంటూ మనము పిండిని బాగా మర్దన చేసుకోవాలన్నమాట. మంచి పిండి ఇట్లా గోధుమ పిండి ముద్ద అయ్యేలాగా చేసుకోవాలి. చేసుకొని దీన్ని మనము రొట్టెల పీట మీదనే చేసుకోవచ్చు. ఇలా చేతితో ఒత్తి చేయాల్సిన అవసరం రాదు, అది అందరికీ రాదు కదా అది మనకి. కాబట్టి దీన్ని కొంచెం సేపు ఇలా ప్రెస్ చేసి తర్వాత రొట్టెల కర్రతోటే నేను చేశాను. రొట్టెల కర్రతోటి చాలా పైన పైన చాలా డెలికేట్గా దాన్ని మనం ఒత్తుకోవాలి. చక్కగా విరగకుండా మనకి ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తుంది. ఎందుకు అంటే బాగా వేడి నీళ్ళు పోసి కలిపాం కాబట్టి. చూడండి ఎంత స్మూత్గా వస్తుంది, మళ్ళీ పల్చగా కూడా వస్తుంది మనకి. కాకపోతే కింద పొడిపిండి బాగా వేసుకోవాలి. వేసుకుంటే పీటకు అంటదు, అది అంటకుండా పైన కూడా పొడిపిండి చల్లుకుంటూ పెనుకోవాలి. ఇలా ఉంటే సరే, ఇంట్లో వాళ్ళు రౌండ్గా లేదు అది ఇది అంటారు అనుకుంటే ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దాని మీద పెట్టి ఒత్తండి. చక్కగా ఆ ప్లేట్ లాగా రౌండ్గా వస్తుంది మనకది. చూడండి ఎంత పలచగా వచ్చింది. ఇలా వేసుకుంటే ఇలానే వేసుకోవచ్చు మనము. లేకపోతే దానికి సరిపడా ఒక ప్లేట్ ఉంటే ప్లేట్ తీసుకొని గట్టిగా ఒత్తామనుకోండి, ఆ చుట్టుపక్కల ఉన్న వేస్ట్ పిండినంతా తీసి పక్కకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఒక మంచి రౌండ్ షేప్లో వస్తుంది మనకి. ఇలా చేసుకోవచ్చు. దీన్ని పెంకు మీద వేసి పెంకు బాగా వేడెక్కాలి. వేడెక్కినాక వేసి తడి బట్టతోటి కొంచెం ఇలా అద్దాలి, ఎందుకంటే పైన పొడి పిండి ఉంటుంది కదా, అదంతా తడికొచ్చేస్తుంది అనమాట. తర్వాత దీన్ని కాల్చుకోవటమే, చక్కగా పొంగుతుంది కూడా ఇది.
చూడండి, ఇది అయిపోయింది. ఇంకొకటి చేసుకుందాము. ఇది నేనేమి ప్లేట్ తోటి ఏమి షేప్ చేయలేదు, మామూలుగా అలా పెయిన్ వేసాను. ఇది ఒక్కొక్క అది మధ్యలో ఏదో కొంచెము విరిగినట్టు కూడా వచ్చింది, అయినా కూడా పర్వాలేదు కదా. ఇది కూడా మెల్లగా పెంకు మీదకి ఇలా చేయబెట్టి వేసేసుకోవటమే మనము. మంట మాత్రం హై ఉండాలి దీనికి, పెంకు బాగా కాలుతూ ఉండాలి. అప్పుడే ఈ బియ్యపిండి రొట్టె కాలుతుందనమాట. గోధుమ పిండి రొట్టె ఏమో జల్దీ మీడియం ఫ్లేమ్లో కాలుతుంది, కానీ జొన్న రొట్టెలు ఇలాంటివి కాలవు. మంచి హై ఫ్లేమ్ ఉండాలి, పెంకు బాగా కాలుతూ ఉండాలి, అప్పుడే రొట్టె బాగా కాలుతుంది. చూడండి, రొట్టెలు అయిపోయాయి. దీనికి ఉల్లిగడ్డ కారం కాంబినేషన్ తోటి తినొచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.